Hi friends, కొన్ని రకాల పక్షులు పాములు, చేపలు వంటి నిద్రపోయేటప్పుడు ఒక కన్ను తెరిచే నిద్రపోతాయి. దీనికి కారణం ఏంటంటే భయం. ఏ సైడ్ నుండి ఏ జంతువు వచ్చి దాడి చేస్తాయనే భయం. ఒక కన్ను తెరిచి చుట్టుపక్కలను గమనిస్తూ ఉంటాయి. మనుషులకు కూడా ఇలాంటి ప్రవర్తనే ఉంటుంది. మనం ఏదైనా కొత్త ప్రదేశానికి వెళ్ళినప్పుడు అక్కడ పడుకుంటే అసలు నిద్ర పట్టదు. దీనికి కారణం ఏంటంటే మన బ్రెయిన్ యాక్టివ్గా ఉంటుంది, మన బాడీ రెస్ట్ తీసుకుంటుంది. ఎందుకంటే మన బ్రెయిన్లో సగ భాగం అప్రమత్తంగా ఉంటుంది, మరో సగ భాగం నిద్రపోతుంది. ఏ వైపు నుండి హాని కలుగుతుందని మనకు అసలు నిద్ర పట్టదు. దీన్నే first night effect అంటారు. నెంబర్ 2, దీని పేరు టర్డిగైడ్. ఇంతవరకు వచ్చిన 5 యుగాల్లోనూ కూడా ఈ జీవులు జీవించాయి. ఇవి వేడి మరియు గడ్డకట్టే చల్లని నీటిలో కూడా ఈ జీవులు జీవిస్తాయి. ఇవి ఎడారిలో 10 సంవత్సరాల పాటు నీళ్ళు లేకుండా జీవిస్తాయి. ఇవి సముద్ర గర్భంలోనూ కూడా బతుకుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.